ఇవన్నీ చేస్తున్నాం గతం నుంచి.
ଗୀତ କହୁଥିଲା ବୋଲି ମୁଇଁ।
విశాఖ జిల్లా అరకులోయ మండలంలోని పెదలబుడు మేజర్ పంచాయతీలో బలిపండగ అత్యంత ఘనంగా నిర్వహించారు. గిరిజన ఆచార సాంప్రదాయాలతో పంచాయతీ ప్రజలు పన్నెండు రోజుల పాటు ఈ పండుగను ఘనంగా జరుపుకున్నారు.
మన మరి ఇక్కడ మా తాత ముత్తాతల నుంచి ఈ పండగ జరుగుతుంది. ఎందుకంటే బ్రిటిష్ టైం నుంచి జరిగిన పండగ పండగ ఇది. ఎందుకు మన మా సాంప్రదాయ ప్రకారము ఆ విత్తనాలు వేస్తే దాని పరిష్కారం చూసి ఈ సంవత్సరం ఎలా పంట పండుతాయనేసి అప్పటి నుంచి పాటించుకోరు పాటించేవారు. ఇప్పుడు పాటించే ఆ పాట ఆ పట్టాల మీద ఇప్పుడు మేము కూడా మూడు మూడు సంవత్సరం మొదలుపెట్టి మళ్ళీ ఒక సంవత్సరం మళ్ళీ బల బలి పండగ చేసుకున్నాం. ఇప్పుడు రేపు ఈవేళ రాత్రి నుంచి రాత్రి నుంచి పగలంత వరకు ఉదయం దాకా డ్యాన్సు పాటలు అన్నీ చుట్టుపక్కల గ్రామంలో అందరూ వచ్చి పాట పాడుతూ డ్యాన్స్ చేస్తూ అన్ని చేసి మా బలి బలి పండగ ఇది విత్తన మొక్కలు వేస్తున్నాం కదా, ఆ మొక్కలు బయట తీసుకొచ్చి దాని దానికి గొర్రెపోతు నరికి దానికి గడ్డలో తీసుకెళ్లి పారపోసి అటు నుంచి తిరిగి వచ్చి రేపు ఇంత వార ఈ పటి టైం దాకా.
వ్యవసాయ సాగువృద్ధి సాగలని, ఒకరితో ఒకరు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆకాంక్షిస్తూ గిరిజనులు ఆచార సంప్రదాయాలతో ఈ పండుగ జరుపుకుంటారు. దీనిలో భాగంగా మండలములోని పెదలబుడు పంచాయతీలో బలిపండుగను గిరిజనులు అత్యంత ఘనంగా జరుపుకుని కుటుంబ సమేతంగా ఆనందంగా గడిపారు.
పెదలబుడు గ్రామంలో ఇప్పుడు కాదు, అప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరం నుంచి అంత ముందు నుంచే జై జైపూర్ మహారాజా చేసిన సిస్టము. పెదలబుడు పెద్ద ఊరు బలి పండుగ అంటే అద్భుతమైన పండగ పండగ ఇది. మన వ్యవసాయం కానీ ఏ కష్ట సుఖాలైనా కానీ ఏ ఎంత అమారు వచ్చినా సరే సంతి పడడానికి ప్రతి సంవత్సరము మూడు సంవత్సరాలు ఒకసారి చేస్తాము. మూడు సంవత్సరాలు ఒకసారి చేస్తాము. తృప్తిగా ప్రతి ఇంటికి పంట పండాలని పండ పండగ మన సంప్రదాయంగా మా తాత ముత్తకాలను చేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా పుట్టిన పండగ ఏమీ ఇది కాదు. కనుక చేస్తే పెద్ద పండగ, చిన్నది కాదు. మన పెదలబుడు గ్రామంలో పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. పద్దెనిమిది గ్రామాల నాయుడు, పద్దెనిమిది రైతులు వచ్చి ఉత్సాహంగా చేస్తాము. కనుక ఈ సంవత్సరం చేస్తున్నాము. ఎమ్మెల్యే గారు కూడా పాల్గొన్నారు.
బలిపండుగ మహోత్సవములో భాగంగా పెదలబుడు గ్రామానికి చెందిన వారికి కుటుంబ సభ్యులు మురళీ కృష్ణ, వాణిశ్రీ దంపతులు బలిపూల్ విత్తనాలను పంచాయతీ పరిధిలో ఉన్న ఇరవై రెండు గ్రామాలకు అందజేశారు.
బలిపూల్ను గ్రామంలోని బలిగోర్లో పన్నెండు రోజుల పాటు ఉంచి ప్రతిరోజు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. గ్రామస్తులు పండుగలో భాగంగా గ్రామకంఠం వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుని బంధుమిత్రులతో ఆనందంగా గడిపారు. కాగా నేడు బలిగోర్లో పూజలు జరిపిన బలిపుల్ను గ్రామ సమీపంలో ఉన్న గెడ్డలో కలిపివేస్తారు.
పేరు ఎల్వి కామేశ్వరరావు. నేను ఆదివాసీ జేఏసీ ఇంటలెక్చువల్ కన్వీనర్ని. ఈరోజు పెదలబుడిలో బల్లి పండగ అనేటువంటి ఒక సాంస్కృతిక ఆదివాసుల యొక్క సాంస్కృతిక పండగ జరుగుతుంది. అది పన్నెండు రోజుల పాటు జరిగేటువంటి పండగ. అది మొదలెట్టిన మొదల మొదలెట్టినప్పటి నుంచి రాత్రి పగలు పూజ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. పన్నెండు మంది అక్కడ దూతల్లాగా వ్యవహరిస్తూ రాత్రిపూట అన్ని గ్రామాలు, మా పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోకి వెళ్ళి ఆయా గ్రామాల నుంచి అన్ని సేకరించి వస్తూ ఉంటారు. సేకరించి తీసుకొచ్చినటువంటి ఈ గుమ్మడికాయలు, అరటి పండ్లు ఇవన్నీ కూడాను ఇక్కడ వేలబెడతారు. అది మా సంస్కృతిలో భాగం. అలాగే పన్నెండో రోజున అంటే మొదలెట్టింది ముప్పై ఒకటో తారీఖు ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున మొదలెడితే ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున అది ఆ పండగ యొక్క కార్యక్రమాలన్నీ కూడాను జరుగుతాయి. ఆ నైట్ అన్ని గ్రామాల నుంచి, ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి పెద్దలందరూ కూడాను ఇక్కడ సమావేశం అవుతారు. అక్కడ సాంస్కృతికమైనటువంటి పాటలు మరియు డాన్సులు ఇలాంటివన్నీ కూడాను నిర్వహిస్తారు. పది గంటల నుంచి ఆ కార్యక్రమం అంతా కూడాను మొదలవుతా మొదలవుతుంది. ఉదయం తెల్లారే వరకు కూడా జరుగుతుంది. జనవరి ఫస్ట్ రోజున ఇక్కడ ఆ విత్తనాల విత్తనాలు అన్నది అది ఎక్కువ గనక పెరిగి ఉన్నట్టయితే అదే ఏంటంటే ఒక ఇక్కడ పంట పొలాలు అన్నీ కూడాను సస్యశ్యామలం అవడానికి సూచిక అనేసి ఈ ఈ ప ఈ పండుగ యొక్క ఆచార ఆచారంలో ముఖ్యమైనది. అలాగే ఆ రోజే సాయంకాలం తీసుకెళ్లి అది ఆన్పడంతో.
పేరు ఈ ఇరవై రెండు గ్రామాలకి అప్పుడు మా పెద్దలు ఉన్నప్పటి నుంచి అప్పుడు ముఠాదారులు మేము. ఇప్పటికి నా పేరు గొల్లూరి సద్దునాయుడు గారు. అంటే మన మన పెదలబోడు పంచ విలేజ్లో ఉన్నట్టు పండగలు పన్నెండు నెలలకి పన్నెండు రకాల పండగ ఉన్నాయి. కానీ ఈ పదకొండు పండగలకు మించిన పండగ ఇది. మా పెద్దలు ఉండేటప్పుడు మూడు సంవత్సరం పండగ చేసి మూడు మూడు సంవత్సరాలు విడిచిపెట్టేవాళ్ళం.
అలా ఉండేటప్పటికి మేము మూడు సంవత్సరాలు పండగ చేసి మూడు సంవత్సరాలు విడిచిపెడితే ఇది బాగొద్దు అనేసి మూడు సంవత్సరానికి ఒక్కసారి నిర్ణయించి మూడు సంవత్సరానికి ఒక్కసారి నిర్ణయిస్తున్నాం బలి పండుగ అనేది. ఈ బలి పండుగ మొదలుపెట్టి మూడు వారాలకి ఉపాసం ఉండే గురుమాయి వాళ్ళని వాడికి పది పదిహేను వేలు ఇచ్చి వాళ్ళని ఇక్కడ మన దగ్గరికి పెట్టి వాళ్ళకి రోజు ఫుడ్ భోజనం అంతా పెట్టి ఇక్కడ సుమారు పాతిక మంది ఇక్కడ పన్నెండు రోజులు భోజనం చేస్తుంటారు. అలాంటప్పుడు బయటకు వెళ్ళి మన విలేజ్ అంటే వెళ్ళి గుమ్మడికాయ కానీ అరటిగల్ల కానీ ఏది దొరికితే అది తీసుకొస్తారు. దానికి ఇది దొంగలు దాపులని దానికి జరిమానాలు కానీ పట్టుకోవడం కానీ తిట్టుకోవడం ఏమి ఉండదు. ఈరోజు నైట్ అస్తమానము పాటలు ఆటలు అన్ని చేస్తూ రేపు ఉదయం ఉదయము తెల్లవారి ఎర్రకోడి ఒక మేకపోతు నరికి ఆ మేము వేసిన విత్తనాలు ఈ విత్తనాలు బాగా వెతికి బాగా పండినట్లయితే మేము ఎర్రపోతు ఇస్తున్నామనేసి అది పూజ చేసి మేము గడ్డలోకి తీసుకెళ్లి ఏ వన మంది అక్కడ గడ్డ ఇల్లు పారపోసి అక్కడ నుంచి ఆటలు పాటలు చేసుకుని వచ్చి ఇక్కడ కనీసం ఒక సుమారు ఐదు బస్తాలు బియ్యం వండి వచ్చిన జనాన్ని అందరికీ కూడా భోజనం పెడుతున్నాం.
బలిపుల్ ఇదిలా ఉండగా గెడ్డలో కలిపిన బలిపుల్ను పంచాయతీ ప్రజలు తీసుకుని తనకు నచ్చిన వారికి ఇచ్చి వారితో స్నేహం చేస్తారు. కాగా స్నేహం చేసిన వారు పేర్లతో పిలువకూడదు అన్నది గిరిజనుల ఆచారం. ఎప్పుడు కలిసిన పేరు పెట్టి పిలువకుండా నేస్తం అని సంబోధించాలి అన్నది గిరిజనుల సాంప్రదాయం. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు L B Venkateswararao, L B Kameswararao, J A C intellectual convener Golluri Saddu Naidu, L B Ammanna, Dalapathi Sunkra, గ్రామ పూజారి ఎల్బి జిన్ను, ఎల్బి మాణిక్యం, గోల్లూరి దయానిధి, గోల్లూరి మంగలి, ఎల్బి దొరబాబు, శివాలయం ధర్మకర్త ఎస్ నారాయణ, గ్రామ పెద్ద జేఏసీ నాయకులు జన్ను రవీంద్ర రఘు మొదలగువారు పాల్గొన్నారు.